దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండల మహిళా సమైక్య నాయకురాలు సముద్రాల సీతామహాలక్ష్మి పుట్టినరోజు సందర్భంగా సోమవారం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టింది. అనంతరం పొట్టి శ్రీరాములు వీధిలో ఉచితంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సీతామహాలక్ష్మి మాట్లాడుతూ ఎండలు ముదురుతున్న నేపథ్యంలో ప్రజల దాహార్తి తీర్చేందుకు మజ్జిగ ఎంతో ఉపయోగపడతాయని ఆమె అన్నారు. బాటసారులకు మజ్జిగ పంపిణీ ఎంతో సంతోషంగా ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా మండలి ప్రెసిడెంట్ చినమనగండ్ల ఇందిరాకుమారి, సెక్రటరీ ఆదిశేషారత్నం, కోశాధికారి దర్శి మాధవి, ఒగ్గు లక్ష్మి, కొల్లా సుమ, తెల్లాకుల సత్యలక్ష్మి, కుసుమకుమారి, సముద్రాల సీత, సముద్రాల రామలక్ష్మి, సముద్రాల సుజాత, అత్తులూరి సుజాత, పెరుమాళ్ల పావని, దేవతి అనుష తదితరులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నిన్ను కొడతా. లక్ష్మి, ముందు ముక్క పెట్టు.
అది
పని అయిపోయింది, పని అయిపోయింది. ఇద్దరు ఇద్దరు పట్టుకోండి, మళ్ళీ అది అల్లాడిపోయింది.
కొంచెం చాలే, నువ్వు ఎందుకు అంత పెట్టమాకు.
అందరు తలా ముక్క పెడితే.
ఎంత పెడితే అంత తినాలి.
ఆ, నిజమే. ఇవాళ ఇంకా భోజనం లేట్ అయిందిలే సీత.
ఆ చిన్న పాప చప్పరించుకుంటే తినాలి, ఎంత పెట్టినా కానీ, ఎవరు పెట్టినా కానీ.
అందరు ఇద్దరు ఇద్దరు కలిపి పట్టుకోండి, సరిపోయింది.
అదే పట్టుకొని చాలు, ఇంకొద్దు.
వామ్మో, ఏమైంది?
మరీ డైటింగ్ చేస్తుంది.
ఊరుకోవే.
బర్త్డే అని స్పెషల్ తెలియాలి కదా.
అన్నయ్య, ఇదే కంటిన్యూ అంట.